కాబట్టి అనాయాసం ఎంత గొప్పదో అట్లాగే అనసూయ, అసూయ లేకుండా ఉండడం అంత గొప్పది. మనిషి ప్రశాంతంగా ఉండి కార్యం నిర్వహించడానికి కావలసినటువంటి సమయ పరిపాలన, ఆకర్షణీయమైన వాటికి లొంగకుండుట, నిషిద్ధ కర్మలను భంజించి భయపడకుండా ఉండుట అంత అవసరం. వీటి రెండిటి తర్వాత మాంగళ్యం అంటారు. మాంగళ్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే, నువ్వు ఎక్కడికైనా వెడితే అక్కడ ఉన్నవారందరూ కూడా నిన్ను చూసి పొంగిపోవాలి. ఎందుకనంటే మీరు సమాజంలో ఉన్నారనుకోండి, సమాజంలో మీ చుట్టూ ఉన్నవారు ఎవరుంటారో వారందరూ ఒకే స్థాయిలో ఉన్నవారు, ఒకే భావన కలిగిన వారు, ఒకే సంస్కార బలమున్నవారు ఉండరు. అందరూ తలొక రకంగా ఉంటారు. ఇన్ని రకాల వారు ఉన్నా అందరూ మిమ్మల్ని చూసి సంతోషించాలి. మీరు కార్యాన్ని సాధించడానికి వీళ్ళందరినీ కలుపుకుని తిరగగలిగితేనే మీ పెద్దరికం, అది మాంగళ్యం. దీనికి శివుణ్ణి ఉదాహరణగా చెప్తారు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రి నివాసము మేరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాల శూలముల్ పడివడిదల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్. లోకంలో ఏదైనా చూడకూడంది చూసామనుకోండి, ఏదైనా భయంకరమైంది చూసామనుకోండి, శివ శివ అంటాం. నిజానికి శివుడు పునుకల పేరు కంఠమున, ఆయన మెళ్ళో పుర్రెల మాల వేసుకుంటాడు. ఎందుకు పుర్రెల మాల? లోకంలో ఆయనకో బంగారం గొలుసు చేయించే శివభక్తుడే లేడా అంటే కాదు. శంకరాచార్యులు వారు చెప్పారు, బ్రహ్మమస్తకావళి నిబద్ధతే నమః శివాయ అని. సృష్టి చేసినటువంటి బ్రహ్మలు ఎందరో వారి ఆయుర్దాయం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. సృష్టి చేసిన బ్రహ్మగారి యొక్క కపాలం కూడా అలా పడిపోయి ఉండడం ఏమిటని మర్యాదనిచ్చి దానికి తడప చుట్టి అన్ని పుర్రెలు ఆయన మెడలో వేసుకున్నాడు. అంటే అంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు. ఆయన శాశ్వతుడని చెప్పడానికి బ్రహ్మకపాలముల మాల ఒక నిదర్శనం. నిజానికి బంగారం ఆయన వీర్యం. మీరు బాలకాండ షణ్ముఖోత్పత్తి చదివితే అర్థమవుతుంది. కాబట్టి ఆయనకి బంగారం అవసరమేముంది? ఆయనే హిరణ్య బాహు సేనాన్యే దిశాంజపత ఏ నమో నమో అంటున్నాం కదా, ఆయనే పెద్ద బంగారం. సువర్ణలింగాయ నమః అంటున్నామా లేదా? అయినప్పుడు అటువంటి మహానుభావుడు పునుకల పేరు మెడలో వేసుకున్నాడు. ఆయనకి ఏమైనా అది తక్కువైందా? ఎవడో తెలియని వాడు ఏమంటాడు, అబ్బెబ్బే ఆయన పుర్రెల మాల వేసుకుంటాడు రా మెల్లో అంటాడు. అబ్బెబ్బే వాళ్ళందరికీ అర్థం కాక అలా అంటున్నారండి, వద్దులేండి తీసేస్తానని శివుడు తీసేశాడే.
తీసేయడు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా. ఇప్పుడు లోకంలో ఎవరికైనా ఏమండి మీకు జత బట్టలు పెడతామన్నారనుకోండి, తీసుకుంటే తీసుకోవచ్చు. బట్టలు సాధారణంగా బట్టలు ఒకటి పళ్ళు ఒకటి తిరస్కరించకూడదు అని శాస్త్రం. ఎందుకనంటే మీరు ఇది నాకు వద్దండి, ఈ బంగారం ఈ వెండి ఇవన్నీ నాకు వద్దు మహాప్రభు అనొచ్చు. వస్త్రం చటుక్కుని కాదు అని అనకూడదు. ఎందుకనంటే అంచు ఉన్న బట్ట పంచెలాంటిది ఏది ఉంటుందో అది ఆయుక్కారకం. వేదంలో వస్త్రపన్నం అని ఉంది, అందులో అది ఆయుర్దాయానికి కారణం. అందుకు మన వాళ్ళు ఎన్ని బట్టలున్నా బట్టలు పెడుతూ ఉంటారు శుభకార్యాల్లో. అందుకని బట్టలు పెడతారు, తీసుకుంటారు. కొందరు సువర్ణదానం చేస్తారు, కొందరు రజిత దానం చేస్తారు, కొందరు ధాన్యం ఇస్తారు, కొందరు భూమిని ఇస్తారు, కొందరు గోవుని ఇస్తారు. ఒకరు ఏమంటే మా ఇంటికి రండి మీకు దానం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఏమిటి దానం ఇస్తారండి అంటే మీకు నల్లత్రాచుని ఇద్దాం అనుకుంటున్నాం అంటే ఎవడైనా దానం పుచ్చుకుంటాడా నల్లత్రాచుని? ఎవడు పుచ్చుకుంటాడు? ఎవరికి కావాలి నల్లత్రాచు? కానీ శివుడు మెళ్ళో భూరి భుజంగము, అది మామూలు పాము కాదు, వాసుకి. అరిది తపో విభూతి అమరారుల బాధల నొందకుండగా నొరగుల నెల్లగాచిన మహోరగనాయకుండ అనమత్సురాసురమకుటాగ్రరత్నరుచి శోభిత పాదున కద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్నంటాడు నన్నయ్య గారు ఆదిపర్వంలో. వాసుకిని ఎందుకు వేసుకున్నాడు మెళ్ళో? అది శంకరాభరణం. శంకరాభరణం అంటే వాసుకి. ఎందుకు వేసుకున్నాడు అంటే ఆదిశేషుడు తల్లి మీద సహోదరుల మీద కోపం వచ్చి నేను వాళ్ళని వదిలిపెట్టేస్తున్నానని తపస్సు చేసుకుని బ్రహ్మగారి వరంతో భూమిని మోశాడు. వాసుకి అట్లా కాదు, తప్పు చేసిన నా వాళ్ళు నేను కాపాడాలని జనమేజయ సర్పయాగంలో పావులన్నీ హోమంలో పడిపోతుంటే జరత్కారుకి తన చెల్లెలు జరత్కారునిచ్చి పెళ్లి చేసి ఆ పేరున్న వాళ్ళు పెళ్లి చేసుకుని అప్పుడు పుట్టినటువంటి ఆ ఆస్తిక మహర్షిని తీసుకెళ్ళి ఆయన ద్వారా సర్పయాగాన్ని ఆపి తన వంశాన్ని కాపాడుకున్నాడు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి, తన వారిని కాపాడుకున్నాడు. దేవతలు రాక్షసులు అమృతోత్పాదన కొరకని పాలసముద్రాన్ని చిలుకుతుంటే ఒళ్ళు చివికిపోతుందని తెలిసిన మందర పర్వతానికి చుట్టి రెండు వైపులా పట్టి లాగుతుంటే సహించాడు, వీళ్ళకి అమృతం వస్తుందని అంత త్యాగం చేశాడు. ఇంతటి మహానుభావుడివి కాబట్టి నువ్వురా నాకు నిజమైన హారమని ఎత్తి మెళ్ళో వేసుకున్నాడు. తప్పది పామా అన్నది కాదు శివుడికి కావలసింది, నువ్వు ఎంత బాగా బతికావన్నది శివుడికి కావాలి. పైకి ఎంత మెరుగులు పెట్టుకున్నా ఎంత అలంకారాలు చేసుకున్నా లోపల కుళ్ళిపోయినప్పుడు శివుడు ఎత్తి మెళ్ళో వేసుకోడు, ఆ గుణమున్నవాడిని మెళ్ళో వేసుకుంటాడు. అందుకని వాసుకిని వేసుకున్నాడు. భూరిభుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము, ఒళ్ళంతా భస్మ అలదుకుంటాడు. ఏమిటో అన్నీ ఉన్నాయి ఉన్నాయనుకుని భ్రాంతి పొంది ఆఖరికి నేను నేనని ఇలా చూపించి అహంకరించే ఇది కూడా ఒకనాడు దోషుడు బూడిద.
ఆ కింద పడిపోయినటువంటి ఎముకల్లో చిన్న చిన్న ఎముకలు ఏరి పిడతలో పెట్టి కొడుకుని పిలిచి ఇంటికి పట్టుకెళ్ళమంటే, అది శ్మశానంలోనే లాకర్లో ఉంచండి, కాశీ వెళ్ళేటప్పుడు తీసుకెడతానని అప్పుడు తీసుకుని పట్టుకెళ్ళి గంగలో కలుపుతాడు తప్ప ఇంటికి పట్టుకెడతాడా? కొడుకు కూడా ఇంటికి పట్టుకెళ్ళడు. చిట్ట చివరికి ఆ శరీరం యొక్క స్థితి ఏమిటి అంటే అస్థిపంజరం. ఆ ఎముక కూడా దొరికితే కుక్క నోటన కరుచుకుపోతుంది. ఏమైనా మాంసం దానికి రక్తం అంటుకుని ఉంటే వెంట్రుకలు ఎగిరి చెట్లని చుట్టుకుంటాయి, నెత్తురంతా గడ్డలు గడ్డలుగా గారి భూమిలో ఇంకిపోతుంది, సప్త ధాతువులు చివికిపోతాయి. నేను నేనని ఇలా చూపించిన శరీరం కుళ్ళిపోయి కంపొచ్చి భూమిలో పెడితే భూమిలో కలిసిపోతుంది, అగ్నిలో పెడితే బూడిదైపోతుంది. చివరికైపోయే దీన్ని చూసుకుని దేనికి రా అంత అహంకారం? దాన్ని నేను ఇచ్చినందుకు నువ్వు ఎలా వాడుకున్నావన్నది ఆలోచించుకో, అంతేగాని దాన్ని చూసుకుని 10 మాటలు ఇలా అనుకోవడానికా అని చెప్పడానికి చివరికి మిగిలేది ఇదే, ఇది శాశ్వతం అని తెలుసుకుంటే భస్మ. భ అంటే భగవంతుడు, స్మ అంటే స్మరణలోకి రావడానికి అది కారణమవుతుంది, అందుకని భస్మ పెట్టుకో అని ఆయన భస్మని అలంకారం చేశాడు. అది వైదిక ధారణం భస్మ. అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమితి భస్మ, సర్వగుం హవాయితకం భస్మ, మనోవాంగ్మన ఇత్యేతాని చక్షూగంసికరణాని భస్మాని అని మంత్రం. కాబట్టి భగవంతుడు ఇచ్చినది ఏదుందో అది చిట్ట చివరికి ఏది కనపడుతున్నా అదంతా చివరికి అయిపోయేది ఏదంటే భస్మ. ఇంకా అంతకన్నా మారడానికి ఏం లేదు. చివరికి మిగిలిపోయేది ఏమిటంటే బూది ఒక్కటే. వృద్ధిలోకి రా, సంతోషంగా మంచి వ్యవహారాలు సాధించు. ఈ శరీరం ఉన్నందుకు దీన్ని ఋతుమంతం చేసుకో. దీనిలో ఊపిరున్నంతకాలం కురుపుణ్యమహోరాత్రం, మంచి మంచి పనులు చేస్తూనే ఉండు, అవిశ్రాంతంగా ఉండు, అలా బ్రతుకు. కానీ ఇది ఉంది కదా అని దీనితో నిష్కారణంగా అహంకరించేటటువంటి ప్రయత్నం మాత్రం చెయ్యకు. అది రావాలి అంటే దానికి పరిష్కారం ఏం చెప్తారంటే, కేవలం వింటే రాదు, మహాత్ములను చూసి మహాత్ములతో కలిసి తిరుగు. జీవితంలో చాలా గొప్ప ఐశ్వర్యం కింద ఏం చెప్తారంటే, నాకు ఒక మహాత్ముడు తెలిసి ఉండడం చాలా గొప్ప. కనీసం ఒక మహాత్ముడి పేరు గుర్తుండి ఆయన అంతటి వారండి, ఆయన్ని నేను చూశానండి, ఆయనతో మాట్లాడానండి, గొప్ప. కానీ ఆయనతో మనం మాట్లాడడం కాదు, ఆయన మనతో మాట్లాడడం గొప్ప. మాట్లాడడం కాదు, ఆయనకి గుర్తుండడం గొప్ప. గుర్తుండడం గొప్ప కాదు, మన పేరు ఆయన గుర్తు పెట్టుకోవడం గొప్ప. గుర్తు పెట్టుకోవడం కాదు, వరస కలిపి చెల్లెమ్మా అనో, ఏమో బావగారు బాగున్నారా అనో ఆయన అంటే అంతకన్నా గొప్ప విషయం లేదు.
అలా బ్రతకగలుగుతున్నావా? సత్పురుషులతోటి సహవాసం ఉందనుకోండి, మీ ప్రయత్నం లేకుండా వచ్చేస్తుంది. ఏనుగు తొండం ఎప్పుడూ కదుపుతూ ఉంటుంది. అలా వెడుతూ అరటి చెట్టు ఆకులు ఆగుతుంది. నేను ఒకసారి ఒక చోట చూశాను, ప్రదేశం పేరు చెప్పడం ఎందుకు, ఒక ఆవిడ కొప్పులో పెద్ద మల్లెపూల దండ పెట్టుకుని ముందు నడుస్తున్నారు. వెనక ఏనుగు వస్తోంది. అది పెద్ద పీఠ ప్రాంగణం. ఆ ఏనుగు వస్తోంది. దానికి ఏం కావాలి? ఆవిడేదో నిలబడి ఎవరో తెలుసున్న వారు కనపడితే వారితో మాట్లాడుతున్నారు ఆవిడ. ఈ ఏనుగు వెడుతూ వెడుతూ ఆవిడ కొప్పులో పువ్వులు లాగుతోంది. దాని ఏనుగు తొండంతో ఏ పనైనా చేస్తుంది. వెంటనే పక్కనున్న మావటి అంకుశంతో ఇలా అన్నాడు, ఆ తొండం తిప్పేసింది. ఏనుగు ఏదైనా చేద్దాం అనుకునేటప్పటికీ అంకుశంతో కానీ తగిల్చాడా తొండం దింపేస్తుంది. అది నించుంటుంది. దాని ముందు అంకుశం పెడతాడు. పెట్టి తాను ఏదో పనిలో ఉంటాడు, ఆయన ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఏనుగుని రక్షించే వ్యక్తి ఇది దాటి వెడదామని ఉంటుంది, కాలు ఇలా ఊపుతూ ఉంటుంది. ఆ అంకుశం మీద వరకు పెడుతుంది, దాటి వెళ్ళదు, అంకుశం దాటదు. నీకొక్క మహాత్ముడితో కానీ సంపర్కం ఉంటే, ఆయనతో సంబంధం ఉంటే, నేను ఇలా బ్రతికితే ఆయనకి సంబంధించిన వాడినని చెప్పుకోగలనా? ఆయన అంగీకరిస్తారా? నువ్వు ఏం పనులు చేస్తున్నావో నాకు తెలీదా? నాకు తెలిసున్నప్పుడు నేను నిన్ను ఆదరించనా? నీకు ఆశీర్వచనం చెయ్యనా? నిన్ను నేను దగ్గరికి తీసుకోగలనా అని ఆయన అడిగితే నా బ్రతుకు ఏమైపోతుంది? నాకొద్దు, నాకు ఆయనే కావాలి అన్నప్పుడు మీ అంత మీరుగా చెడు పని చేయకుండా నిగ్రహించుకోగలరు. ఒక మహాత్ముడితోటి సంపర్కం ఉందనుకోండి, నేను ఈ తప్పు పని చేస్తే మహాస్వామి వారికి తెలియకుండా ఉంటుందా? కంచి మహాస్వామి వారి వాళ్ళ శరీరంతో లేకపోవచ్చు, కానీ ఆయన అంతటా ఉన్నారు. ఆయనకి తెలియదా నేను తప్పు పని చేస్తే ఆయన నన్ను ఆదరిస్తారా? నేను మరునాడు ఉదయం ఆయనకి నమస్కారం చేస్తే, సాష్టాంగం చేస్తే ఆయన తీసుకుంటారా? నేను ఆయనకి జవాబుదారి, ఆయన సంతోషించేలా నేను బ్రతకాలి. నాకు ఇంకా ఎవరి గురించి అక్కర్లేదు. ఆయన సంతోషించేటట్టుగా నేను బ్రతకగలిగితే నా జీవితానికి అంతకన్నా ధన్యత లేదు. అప్పుడు మీకు తెలియకుండానే మీకు దోషము ఏదుందో అది మిమ్మల్ని వదిలిపెట్టేస్తుంది. సత్సంగం అన్నది అంత గొప్పది. అది ప్రత్యక్షంగా మీకు మహాపురుషులతో సంబంధం ఉండొచ్చు, లేదా ఆయన చెప్పిన అనుగ్రహ భాషణ ఉన్న పుస్తకం నా వరకు నాకు పరమహాస్వామి వారే. ఆయన చిత్రపటం నాకు చిత్రపటం కాదు, మహాస్వామి వారే. ఆయన లేని ప్రదేశం నాకు లేదు, అంతటా ఉన్నారు. నేను ఏం చేస్తున్నా చూస్తున్నారు, నేను ఏం మాట్లాడుతున్నా వింటున్నారు.
నన్ను నిరంతరం పొదివి పట్టి కాపాడుతున్నారు. ఆయన పట్టున్నంత కాలం నాకు బెంగలేదు. పట్టకారని పైన చెయ్యి గట్టిగా పట్టుకుని ఉండగా మరుగుపాల గిన్నెనైనా దింపగలదు. పై పట్టు వదిలేసింది అనుకోండి, పటకార గిన్నెను వదిలేస్తుంది. ఆయన పైన పట్టుకుని ఉండాలంటే నేను ఆయన పట్టుకోవడానికి యోగ్యంగా నేను ఉండాలి. కాబట్టి నాకు వద్దు ఆ తప్పు. ఆ తప్పు చేసి నేను తాత్కాలిక ప్రయోజనాన్ని కోరను. నాకు ఆయన కావాలి. నా జీవితం ఉద్ధరింపబడడం ఆయన చేతుల్లో ఉంది. ఆయన ప్రసన్నులై సంతోషంగా నా పట్ల ఎప్పుడూ కారుణ్యంతో ఉండేటట్టుగా నేను బ్రతకాలి అనడం సత్సంగం. అది ఉందనుకోండి, అదొక్కటి ఎన్నిటినో తీసేస్తుంది. గంగా పాపం, శశి తాపం, దైన్యం కల్పతరుస్తథ, పాపం శోకంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం. పాపం పోవాలంటే గంగకి వెళ్ళి స్నానం చేయాలి. దైన్యం దీనత్వం పోవాలంటే కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి కల్పవృక్షం నుంచి పుచ్చుకోవాలి. అట్లాగే తాపం పోవాలంటే చంద్రుడి యొక్క కిరణాలు పడాలి. ఒక్క సత్పురుషుడి యొక్క దర్శనం చేస్తే పాపము, దైన్యము, తాపము మూడు పోతాయి. అంటే సత్పురుష సహవాసం అంత గొప్పది. అంత గొప్పదైన సత్పురుష సహవాసము మీకుందనుకోండి, మీకు మీ మీద వాళ్ళ ప్రభావం పడుతున్నంత కాలం, మీకు ఎప్పుడూ వాళ్ళు జ్ఞాపకం వస్తున్నంత కాలం మీరు కూడా అట్లాగే ప్రవర్తించగలరు. ప్రవర్తిస్తే ఒక దీపస్తంభం ఎలా ఉంటుందో అలా ఉంటారు. ఒక దీపస్తంభం ఉంది ఇప్పుడు అక్కడ, అది వెలుగుతోంది. ఆ కాంతిలో మీరు వెళ్ళి విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకున్నారు, గణేష షోడశనామ స్తోత్రం చేసుకున్నారు, దీపం మంచి పని చేశావు అని ఏం అందవు. అక్కడికి వెళ్ళి ఎవరిదో గొలుసు పడిపోతే తీసి జేబులో వేసేసుకున్నాడు, ఎందుకు దొంగిలించావు? దీపం ఏం అందవు. దీపం అన్నీ జరుగుతున్నవి తెలుస్తోంది దాని కాంతిలో, అయినా దీపం సంగం పెట్టుకోదు. దీపాన్ని గౌరవించడం అంటే దీపాన్ని పగలకొట్టకుండా ఉండడం, దాని మీద రాయి వేసి చీకటిని సృష్టించి తప్పు చేయకుండా ఉండడమే. దీపాన్ని గౌరవించడం అంటే దీపం వెలుగుని సద్వినియోగం చేసుకోవడం. సత్పురుషుడితో సంగం పొంది ఉండడం అంటే సత్పురుషుడు చెప్పిన మాటలు జ్ఞాపకాన్ని పెట్టుకుని ఆయన చెప్పినట్లు బ్రతుకుతూ ఉండడం. అట్లా కానీ బ్రతకగలిగితే అదే మాంగళ్యం. అట్లా బ్రతకగలిగిన వాడెవరో ఆయన అందరినీ కూడా ఆదరించగలిగిన వాడై, అందరినీ తనతో కలుపుకోగలిగిన వాడై ఉంటాడు. శివుడు మీకు ఇందాక చెప్పాను, ఆయన పావుని వేసుకున్నాడు, భస్మ రాసుకున్నాడు, కపాలమాల వేసుకున్నాడు, ఎక్కడో కొండ మీద ఉంటాడు, మేరు పర్వతాన్ని ధనస్సుగా పట్టుకుంటాడు. అయినా నాకు శివుడు వద్దన్నవాడు ఉంటాడా లోకంలో? శుభం కావాలంటే శివుడి పాదాలు పట్టుకోవాలి.
భవో నహోద్భీష్టి శివం శివేతరః అంటుంది పార్వతీదేవి దక్షయజ్ఞంలో. నాకు శివుడు వద్దన్న వాడికి శివం ఎక్కడిది? మంగళం ఉండదు, శోభనం ఉండదు, శుభం ఉండదు, కళ్యాణం ఉండదు. శివుడు కావాలి అంటే శుభాలు ఉంటాయి, శుభాలు కావాలంటే శివుడు ఉండాలి. పైకి అమంగళకరమైనవి వేసుకున్న ఆయన మంగళప్రదుడు. అట్లాంటి శివుడు అన్నింటినీ కలుపుకున్నాడు. పాముని వేసుకున్నాడు, భస్మ రాసుకున్నాడు, అయినా ఆయన మంగళప్రదుడు. నువ్వు ఎవరి మధ్య ఉన్నావన్నది కాదు, నీ వలన వాళ్ళు ఎంత మారి ఉత్తమమైనటువంటి విషయాలలో ప్రవర్తిస్తున్నారన్నది నీ గొప్పతనం. నువ్వు వాళ్ళనంత మార్చగలిగావు. అంతేకాని నువ్వు ఎంతమందిని పక్కన పెట్టుకుంటూ వెళ్ళిపోతావు జీవితంలో. అలా శివుడు కూడా వదిలేస్తే ఎవరు మాత్రం ఉద్ధరింపబడగలుగుతారు లోకంలో? ఇది అమంగళం, ఇది అపవిత్రమని శివుడు ముట్టుకోవడం మానేస్తే ఏమైపోతుంది లోకం? భూతగణములన్నింటినీ చుట్టూ పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? ఆ భూతగణములన్నీ శ్మశానంలో ఉంటాయి. ఆయన అక్కడికి వెళ్ళి నృత్యం చేసి వాటిని అన్నింటినీ దగ్గర పెట్టుకుంటాడు. అక్కడ ఓదారుస్తాడు జీవుల్ని. అనుశాసనిక పర్వంలో చెప్పాడు, పార్వతీదేవి అడిగింది, శివ మీకు కైలాసం ఉంది, వెండికొండ ఉంది, అంత గొప్ప అంతఃపురం ఉంది, శ్మశానంలో ఎందుకు కూర్చుంటారన్నాడు. పార్వతి అక్కడ కూర్చోలేక కాదు, బ్రతికున్నంత కాలం ఇంకే ఉంది, ఇదే నా జీవితం అన్నాడు భార్యని పట్టుకుని. వీళ్ళే నా జీవితం అన్నాడు. ప్రాణం పోయాక గుమ్మం వరకే వచ్చింది భార్య, శ్మశానం వరకు వచ్చాడు కొడుకు. ఇంత కష్టపడి సంపాదించిన ఇల్లు ఏం బావురుమని లేదు. ఆ తర్వాత కొడుకు వారసత్వంలో ఇది నా ఇల్లండి అంటే ఆ ఇల్లు ఏమి తప్పురా, మీ నాన్నగారు కట్టారన్నది ఏం అందం, అవును నీదే అంటుంది. వాహనం ఆయన అంత్యేష్టి సంస్కారానికి కావలసిన సంభారం కూడా పట్టుకుని శ్మశానం దగ్గరికి ఎడుతుంది, అదేం బాధపడిపోదు. కొడుకు అంత్యేష్టి పూర్తి చేసి కపాలమోక్షం అయ్యే వరకు ఉండి కాలుస్తున్న ఆయన కపాలమోక్షం అయిపోయిందన్న తర్వాత కొడుకు తలస్నానం చేసి వెళ్ళిపోయాడు. వీళ్ళందరినీ నమ్ముకుని ఇన్ని పాపాలు చేసి సంపాదించాను, ఏదొచ్చింది నా వెనక అని జీవుడు ఒక్కడే లేచి పైకి నిలబడి, కొడుకు కూడా వెళ్ళిపోతుంటే బావురుమని ఏడిచి చీకటి పడిపోతుంటే ఓదార్చేవాడు లేకపోతే పార్వతి అప్పుడు నేను వాణ్ణి ఓదార్చి, ఒరే ఇంకొక శరీరం ఇస్తాను అప్పుడైనా జాగ్రత్తగా బ్రతుకని ఓదార్చడానికి అక్కడ ఉన్నాను, చేతకాక లేనన్నాడు. ఎంత మంగళప్రదుడు ఆయన. నేనుండనంటే ఏమవుతుంది శ్మశానం? అది గొప్పతనం. నువ్వెక్కడున్నావన్నది కాదు, దీపస్తంభంలో నువ్వు ఉండగలిగావా అన్నది గొప్ప, శివుడిలా బ్రతకగలిగావా అన్నది గొప్ప, సముద్రంలా బ్రతకగలిగావా అన్నది గొప్ప. ఒకచో విష్ణువు శయనించు, విష్ణువు సముద్రంలో పాల సముద్రంలో పడుకుంటారు. ఆ పాల సముద్రంలోనే రాక్షసులందరూ కూడా పాతాళ వివరం దగ్గర దాక్కుని ఉంటారు. అందులోనే అగ్నిపర్వతం ఉంటుంది, అందులోనే బడబాగ్ని ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి అగ్నిహోత్రం.
అగ్నిహోత్రం అందులో ఉంది, రాక్షసులు అందులో ఉన్నారు, విష్ణు అందులో ఉన్నారు, పర్వత సముదాయం అందులో ఉంది. ఇన్ని ఉన్న నిండు కుండలా గంభీరంగా కెరటాలతో సముద్రం ఇన్నింటినీ తనలోకి ఎలా తీసుకుందో అలా నీ వలన అందరూ మారేటట్టు, ఎంత తప్పు జీవనంలో ఉన్నవారు కూడా నిన్ను చూసి మారి వాళ్ళ జీవిత పద్ధతి మార్చుకుని మంచి వైపు నడిచేటట్టు నువ్వు అడుగులు వేయించడానికి అక్కడ నిలబడడం గొప్ప తప్ప, అలా నేను నిలబడను, నేను అలా ఉంటే నేను పాడైపోతాననుకున్న వాడివి నువ్వెవరిని ఉద్ధరించగలవు? అంటువ్యాధి వచ్చిన వాడి దగ్గరికి కూడా వెళ్ళి వైద్యుడు క్షయవ్యాధి వచ్చినా మందిస్తున్నాడు చూసి. నేను వెళ్ళనండి అంటే ఆయన నేర్చుకున్న చదువు దేనికి పనికొస్తుంది? కురుపు పుడితే కొయ్యడం ఏమిటండి, చీవునెత్తురు చూస్తే నేను అన్నం తినలేనండి అంటే, పుచ్చిపోయిన దంతాలు నోళ్ళు ఆ వాసన చూస్తూ పళ్ళకి వైద్యం చేస్తే నాకు అన్నం సహించట్లేదండి అని దంత వైద్యుడు వైద్యం చేయడం అంటే పళ్ళ సంగతి. వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మనం క్షేమంగా ఉన్నాం. ఒక గురువు అవసరం, ఒక మహాత్ముడి అవసరం ఎవరికి? పాడైపోయిన వాడు మళ్ళీ జీవితాన్ని పొందడానికి, మళ్ళీ వాడు ఉద్ధరింపబడడానికి. నువ్వు అక్కడ నిలబడనంటే నువ్వు దేనికి పనికొచ్చినట్టు సమాజానికి? వాళ్ళని ఉద్ధరించడానికి శివుడు నిలబడినట్టు, సముద్రం నిలబడినట్టు, దీపస్తంభం నిలబడినట్టు వారిని మార్చడమే తప్ప వారి వలన నువ్వు పాడవకుండా నిలబడగలగాలి. నీకు మహాత్ములు ఆదర్శం కావాలి. వాళ్ళ అనుగ్రహం కోసం నేను పాడవకుండా నిలబడతానని నువ్వు నిలబడగలగాలి. పనసతొనలు తీసేవాడు చేతికి నూనె రాసుకుంటే పనసతొన అంటనట్టు తాను వాటి యందు ప్రవేశించకుండా పాడైన వారిని ఉద్ధరించడానికి తాను కారణము కావాలి. అట్లా ఎదగగలిగితే జీవితంలో వాడిని మంగళప్రదుడని పిలుస్తారు. అది మాంగళ్యం. అట్లా ఉండు తప్ప గిరి గీసుకుని నేను ఇక్కడే ఉంటాను, నేను వీళ్ళ మధ్యనే ఉంటాను, ఇంతకన్నా నేను దాటను, వీళ్ళ మధ్యలోకి వెళ్ళను అనకు. అలా వెళ్ళగలగాలి. ఒక దీపస్తంభం ఎలా ఓదార్పునిస్తుందో, తాను కాలుతూ కూడా దీపం ఎలా కాంతినిస్తుందో, అలా నువ్వు కష్టపడుతున్నా నిన్ను చూసి, నీ మాటలు విని, నీ ప్రవర్తన చూసి అందరూ మారాలి. చెడిపోయిన వారు కూడా చెడుని విడిచిపెట్టి మంచి మార్గం వైపుకి తిరగాలి. అది మహాత్ముని యొక్క జీవిత లక్ష్యం. అంతే తప్ప నేను వెళ్ళనండి, నా వలన ఎవరికి శాంతి కలిగితే ఏమిటి, అశాంతి కలిగితే ఏమిటి, నాకు సంతోషంగా ఉందా లేదా, నేను ప్రశాంతంగా ఉన్నానా లేదా, అంతవరకే నాకు అవసరం తప్ప నేనెందుకు కష్టపడాలండి, వాళ్ళ మధ్యలోకి నేనెందుకు వెళ్ళాలండి అంటే, అలా అందరూ అనుకుని ఉండి ఉంటే జీవితాలు బాగుండుండేవా? ఆచార్య వినోబాభావే భూమి లేక ఏడుస్తున్నటువంటి వ్యక్తిని తెలంగాణలో పోచారం అన్న జిల్లాలో మొట్టమొదటి కొంతమంది బడుగు రైతులు వచ్చి 80 ఎకరాలుంటే మా జీవితాలు పండుతాయన్నారు. అక్కడ మొదలుపెట్టారు మొదటి ప్రసంగం. ఒక జమీందారు వచ్చి 100 ఎకరాలు ఇచ్చాడు వెంటనే.
ఇలా దేశంలో ఎంతమంది ఉన్నారు అని 14 సంవత్సరములు నడిచారు. 14 సంవత్సరములు యావత్ భారతం నడిచి కొన్ని వేల ప్రసంగాలు చేసి 42 లక్షల ఎకరాల భూమిని దానం పుచ్చుకుని పేదలకు పంచారు. యావత్ ప్రపంచ చరిత్రలో ఒక రికార్డు ఆచార్య వినోబా భావేది. 42 లక్షల ఎకరాల భూమిని దానం బట్టి పేదలకు ఇవ్వడం అంటే ఎలా మాట్లాడగలగాలి? ఎన్ని వేల సభలో మాట్లాడారు. నువ్వు దీపస్తంభంలా మిగలగలగాలి. నీ చరిత్ర ఇతరుల్ని ప్రభావితం చేయాలి. అంతే తప్ప గిరిగీసుకుని బతుకుతాను అనకూడదు. నేను వెడితే నేనే పాడైపోతానంటే ఇంక నీ ఆత్మబలం ఏమైపోయినట్టు. కాబట్టి అలా బ్రతకడం ఉందే అది మాంగళ్యం.